హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మార్నింగ్ నేను సింపుల్గా ఒక చిన్న వీడియో చేయాలనుకున్నానండి, చేస్తున్నాను. ఇప్పుడు గుడ్లవల్లేరు కాలేజీ విషయంలో అమ్మాయిల పైన జరిగిన ఆ అసంఘటిత వీడియోలు, ఆ కార్యకలాపాలు అవి చాలా ఘోరమైనవి. కానండి, అవి నిజంగా రెండు నెలల నుంచి జరుగుతున్నాయి అని కొన్ని మీడియా ఛానల్లో, రెండు సంవత్సరాల నుంచి అని కొన్ని మీడియా ఛానల్స్లో జరుగుతున్నాయి చెబుతున్నారు. ఈ మీడియా ఛానల్స్ వాళ్ళు నా మీడియా నేను ఇది చెప్పి ఇంకొక మీడియా ఇంకొకరు చెప్పని వాళ్ళు ఎవరికి తోసింది వాళ్ళు ఛానల్స్ వాళ్ళు వాళ్ళు చెప్పటం కాదండి. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు, అధికార పార్టీ వాళ్ళు ఒకరి మీద ఒకరు వేసుకోవటం ఇవన్నీ కాదండి. దీని మీద నిజ నిర్ధారణ కమిటీ వేసి అసలు ఇది వాస్తవమా కాదా అని చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు దృష్టికి వెళ్ళాలి. ఇది ప్రత్యేకించి లోకేష్ గారు దీని మీద గట్టిగా చర్య తీసుకొని నిజ నిర్ధారణ కమిటీ వేసి ఇది నిజంగా తప్పు జరిగుంటే, రెండు నెలల నుంచి వీడియోలు తీసుంటే అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే వాళ్ళని వాళ్ళు అధికార పార్టీ వాళ్ళైనా సరే సహించేది లేదు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళైనా సరే ఎవరికైనా ఒకటే న్యాయము. ఇది దీని మీద ప్రత్యేకించి ఒక కమిటీ వేయాలి సీఎం గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక కమిటీ వేసి నిజ నిర్ధారణ తేల్చి తప్పు జరిగుంటే వాళ్ళని కఠినంగా శిక్షించాలి, వాళ్ళని ఉరి శిక్ష వేయాలి, వాళ్ళకి ఉరి తీయాలి, వాళ్ళని పబ్లిక్లో ఉరి తీయాలి వాళ్ళని. అప్పుడు కానీ మిగిలిన వాళ్ళు ఇంకొకళ్ళు ఏదన్నా తప్పు చేయాలంటే మన ఆంధ్ర రాష్ట్రంలో శిక్షలు ఈ విధంగా ఉంటాయా కఠినంగా అని చెప్పి భయపడే విధంగా, తప్పు తలుసుకుంటేనే అమ్మో అని ఎన్నులో వణుకు పుట్టే విధంగా ఉండాలి. దీని మీద ఒకరి మీద ఒకరు వేసుకోవటం కాదు, అది నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు, వాస్తవం ఉందో లేదు అవాస్తవము నిజమో కాదో చెప్పలేము. నిజమై ఉండొచ్చు, ఒకవేళ అబద్ధమయ్యి ఉండొచ్చు. ఈ కావాలని ఏదన్నా కాలేజీలో పుకార్లు వేసి ఉండొచ్చు, లేదంటే ఒకవేళ నిజంగానే జరిగిందేమో. ఇప్పుడు మీడియా ఛానల్స్ వాళ్ళు వాళ్ళు కాలేజీలో అధికార పార్టీ వాళ్ళు పార్టీ వాళ్ళది ఆ వీడియోలు పంపించిన అమ్మాయి అధికార పార్టీ వాళ్ళ అమ్మాయి, ఈ విధంగా ఈ ఛానల్స్లో చెప్పటం కాదు, మీడియా వాళ్ళు ఇవన్నీ చెప్పటం కాదు. దీని మీద ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టాలి.
ఆ హోమ్ మినిస్టరు అనితా గారు కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. పెట్టి ఒక కమిటీ వేసి దీన్ని ఒక్కసారి నిజ నిర్ధారణ తేలిస్తే ఇంకా ఇంకొకసారి అది అవాస్తవమైనా కానీ ఇలాంటి పుకార్లు లేకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. నిజమే వాస్తవాలు కనుకైతే వాళ్ళని కఠినంగా ఉరిశిక్ష వేయాలి, వాళ్ళని వాళ్ళని నడి బజార్లో ఉరి తీయాలన్నమాట. ఇంకొకరు చేయటానికి వాడికి వెన్నులో వణుకు పుట్టే విధంగా, అమ్మో మన ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్రంలో ఈ విధంగా ఉంటాయా అని అని చెప్పి వాళ్ళకి తలుసుకుంటేనే వాళ్ళకి భయం వేసేటట్టు ఉండాలన్నమాట.